దేవుని నామానికి వందనాలండి. దేవుని నామానికి వందనాలండి. గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలండి మీ అందరికీ. నేను చెప్పబోయే మాటని ఐదో మాట శిలువలో పలికిన మాటని నేను దప్పుకుని ఉన్నానని వాక్యం చెప్తున్నానండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనమండి, ఇరవై తొమ్మిదో వచనమండి. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లోకములో ఎరిగినట్లు నేను దప్పుకొనుచున్నాను, చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర పెట్టి ఉన్నది కనుక ఒక చండీ చిరకతో నింపి ఇస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించును. నేను దప్పుకుని ఉన్నానంటే ఆ వాక్యం అండి. ఇది శరీరమైన సంబంధమని ఒక వచనం చెప్తున్నానండి నేను. చెప్పడానికి శరీర సంబంధమైన దాహం కలిగి ఉన్నదండి. ఈ లోకంలో శరీర సంబంధం అంటే ఎవరికి మనం దాహం తీర్చలేమండి. ఈ లోకంలో ఎవరైనా రోగులు ఉన్నారంటే వాళ్ళకి మనం దాహం తీర్చలేమండి. దేవుడు ఆ సిలువలో యాగమైనప్పటికీ ఆ సమయంలో దాహం తీర్చడానికి దేవుడు ఎంతగానో ఆయనకి దాహం కలిగినా సరే ఎన్నో శ్రమలు ఎన్నో బాధలు పడి ఉన్నారండి. చే చేయి కూడా చేయి చేయి దాహం కావాలని అడిగి ఉన్నారండి. కీర్తన గ్రంథము పద్దెనిమిదో ఇరవై ఎనిమిదో వచనమండి. కీర్తన డెబ్బై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనమండి. అవునక్క. ఆయన బండని కొట్టగా నీరు వణికెను, నీళ్లు కాళ్ళే పారును. ఆయన ఆహారం ఇవ్వగలరా? ఆయన ఆయన ప్రజలకు మానసము సిద్ధపరచగలరా? ఆయన వారు చెప్పుకునిరి. మనం ఏమన్నా సమకూర్చగలమండి? మనం ఏమి సమకూర్చగలంలేండి దేవునికి? చెప్దాం అనుకుంటున్నాను కానీ చెప్పలేకపోతున్నాను. దేవుడు చిలకరిచ్చాడండి చేదు చిరకని. ఆయన మూడు దాహాలన్నీ, శరీరమైన దాహము, ప్రవచనాలు కలిగిన దాహము.